Hi friends, welcome to J K Excellence Academy. Examlo కొన్ని tricks ఫాలో అయితే మనకు వచ్చే స్కోర్ కన్నా కొంచెం అదనంగా హై స్కోర్ చేయడానికి కొంచెం యూజ్ అయ్యే విధంగా ఉంటుంది. అయితే అటువంటి tricks అనేవి మనం మరికొన్ని tricks అనేది చూద్దాం ఈరోజు. ఈ tricks అనేవి TET exam కి కాదు, DSC exam కానీ అదర్ ఎగ్జామ్స్ కానీ చాలా యూస్ఫుల్గా ఉంటుంది. ఈ tricks అనేది కొంచెం వర్కౌట్ చేయండి ఈ tricks మీద. ఈ tricks వర్కౌట్ చేసిన తర్వాత exam లో వీటి గురించి కొంచెం మీరు మైండ్ పెట్టి కొంచెం దాని మీద వర్కౌట్ చేయగలిగితే స్కోర్ అనేది అదనంగా మీకు పెరుగుతుంది. ఇది చాలా యూస్ఫుల్గా ఈ tricks అనేవి ఉండబోతున్నాయి. అదేవిధంగా లాస్ట్ టైం ఇచ్చిన tricks అనేవి అవి కూడా కొంచెం ఎగ్జిక్యూట్ చేయడానికి చాలా వరకు యూజ్ అవుతాయి. అదేవిధంగా ఈరోజు ఇచ్చే tricks కూడా మీకు చాలా యూస్ఫుల్గా ఉంటాయని చెప్తూ, అయితే ఈరోజు ఇచ్చే ట్రిక్స్లో మొదటి tricks చూద్దాం. సిమిలర్ ఆప్షన్స్ సైకాలజీలో కానీ మెథడాలజీలో కానీ అదేవిధంగా ఎనీ సబ్జెక్ట్లో కానీ సిమిలర్ ఆప్షన్స్ అనేవి మనకి ఆప్షన్లో ఉంటే అవి కొంచెం ఐడెంటిఫై చేయగలిగితే మీరు వాటిలోని ఆన్సర్ అనేది మనకి ఈజీగా దొరుకుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ చూద్దాం. ఇక్కడ తదా ఒక ఆన్సర్ ఒక క్వశ్చన్కి నాలుగు ఆన్సర్లు ఇస్తాడు. ఆ నాలుగు ఆన్సర్లో మొదటి ఆన్సర్ చూద్దాం. తదాత్మీకరణము అన్నాడు ఇక్కడ. రెండు సప్రమాణత అన్నాడు. మూడు విశ్వసనీయత అన్నాడు. నాలుగు తదాత్మ అగుట అని అన్నాడు. చూడండి, ఇక్కడ సిమిలర్ ఆప్షన్స్ అన్నాం. ఇక్కడ సిమిలర్ అంటే ఇక్కడ తదాత్మీకరణ అనేది తర్వాత నాలుగో దానికి తదాత్మ అంటే ఈ రెండు ఏ అండ్ డి అనేది సిమిలర్గా ఉన్నాయి. కానీ సప్రమాణత విశ్వనీయ విశ్వసనీయత అనేది సిమిలర్గా లేవు. సో ఈ రెండింటిని తీసేయండి. తీసేస్తే మీకు తదాత్మీకరణ తదాత్మ అగుట ఈ రెండు సిమిలర్గా ఉన్నాయి కాబట్టి మీకు మ్యాక్సిమం ఈ రెండింటిలో ఆప్స్ ఆన్సర్ అనేది ఉంటుంది. సో మనం ఎంతవరకు ఎలిమినేట్ చేయగలిగాం? ఫిఫ్టీ పర్సెంట్ ఎలిమినేట్ చేయగలిగాం. అండ్ ఫిఫ్టీ పర్సెంట్లో ఆప్షన్ అనేది మనకి ఇక్కడ ఉంది. సో ఈ విధంగా హాఫ్ ఆఫ్ the percentage అనేది మనం తీయగలుగుతాం. ఇంకో ఎగ్జాంపుల్ కూడా చూద్దాం. క్వశ్చన్కి answer option A sodium oxide అన్నాడు, ఆప్షన్ బి సోడియం నైట్రేట్ అన్నాడు, next option C silver oxide అన్నాడు, నెక్స్ట్ డి పొటాషియం ఆక్సైడ్ అన్నాడు. చూడండి, దీనిలో సిమిలారిటీ చూసుకుంటే ఏ అండ్ బి సిమిలారిటీ ఉన్నాయి, sodium oxide sodium nitrate. So ఈ ఏ అండ్ బిలోనే ఆప్షన్ ఆక ఆన్సర్ అనేది మనకి ఉంది. సో ఫిఫ్టీ పర్సెంట్ వరకు మన చేతుల్లోకి ఆన్సర్ అనేది రావడం జరిగింది. ఇది సిమిలర్ ఆప్షన్స్, ఒకే విధంగా ఉండే ఆప్షన్స్లో మనకి సిమిలర్గా ఉండే విధంగా ఉండేవి మనం జాగ్రత్తగా చూసుకోగలిగితే ఈజీగా ఫిఫ్టీ పర్సెంట్ వరకు ఆన్సర్ చేయడానికి హోప్ ఉంటుంది. నెక్స్ట్ చూద్దాం.
ఆపోజిట్ ఆన్సర్స్. ఆపోజిట్ ఆన్సర్స్ అంటే ఒక క్వశ్చన్ ఇచ్చిన తర్వాత నాలుగు ఆప్షన్స్ ఇచ్చిన తర్వాత చూడండి ఇక్కడ ఆప్షన్ ఏ స్మృతిని పెంచుతుంది అన్నాడు, రెండు ఆప్షన్ బి స్మృతిని తగ్గిస్తుంది అన్నాడు, ఆప్షన్ సి సందిగ్ధత అన్నాడు, ఆప్షన్ డి ప్రజ్ఞ పెంపు అన్నాడు. సో ఇక్కడ చూసుకుంటే ఆపోజిట్ ఆన్సర్ అని ఇక్కడ మనం ఇది ట్రిక్ గురించి నేర్చుకుంటున్నాం. స్మృతిని పెంచుట, స్మృతిని తగ్గించుట, ఇక్కడ రెండు విధాలుగా మనకి ఆపోజిట్లో మనకి కనబడుతున్నాయి. ఆప్షన్ ఏ చూసుకుంటే స్మృతిని పెంచును, రెండు ఆప్షన్ బి తీసుకుంటే స్మృతిని తగ్గించును. అండ్ దీనిలో కూడా సిమిలారిటీ ఉంది, కానీ ఇక్కడ మనం ఏంటంటే అన్నాం ఇక్కడ ఆపోజిట్ ఆన్సర్స్, అంటే ఒకటి పెంచుతుంది అంటే ఒకటి తగ్గిస్తుంది అని. సో మ్యాక్సిమం దీనిలో ఈ రెండింటిలోనే మనకి ఆన్సర్ అనేది మనకి ఉంది అని అర్థం. సో దీన్ని బట్టి కూడా మనం ఒక ఫిఫ్టీ పర్సెంట్ వరకు మనకి ఆన్సర్ అనేది రైట్ అయ్యే ఛాన్స్ అనేది ఉంది. ఇది opposite answers. Then next one big option. Already ఇది మీకు చెప్పిందే, మళ్ళీ ఒకసారి చెప్తున్నాను. బిగ్ ఆప్షన్ అంటే ఒక క్వశ్చన్ ఇచ్చేసి దానికి ఆన్సర్లు ఆప్షన్ ఏ చూసుకుంటే ఇంతవరకు ఈ ఆప్షన్ వరకు వచ్చి ఆగింది, రెండో చూసుకుంటే ఇంతవరకు వచ్చింది, మూడో చూసుకుంటే డి చూసుకుంటే ఇంతవరకు వచ్చింది, కానీ సి చూస్తే బాగా ఎలాబరేటెడ్గా చాలా లెందీగా ఉంది. సో బిగ్ ఆప్షన్, ఈ బిగ్ ఆప్షన్ అనేది మ్యాక్సిమం కరెక్ట్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. ఇటువంటి బిగ్ ఆప్షన్ వన్ లైన్ కానీ టూ లైన్లో కూడా కొన్ని కొన్ని అడుగుతూ అడుగుతూ ఇస్తూ ఉంటాడు అనమాట. అటువంటివి మ్యాక్సిమం ఛాన్స్ అయ్యే హోప్ ఉంది. సో ఇది ఒక trick. So big option is also one of the trick. Then next చూద్దాం బోత్ వన్ అండ్ టూ. ఇదొక ట్రిక్. ఫర్ ఎగ్జాంపుల్ ఒక క్వశ్చన్ ఇచ్చి దానిలో ఆప్షన్ అనేది ప్రవర్తన ఆప్షన్ ఏ, ఆప్షన్ బి స్మృతి, ఆప్షన్ సి ప్రజ్ఞ, option D both one and two. So ఇలా ఇచ్చినప్పుడు దీనికి కూడా ఆన్సర్ అనేది బోత్ వన్ అండ్ టూ అవడానికి చాలా హోప్ ఉంది. నియర్లీ సెవెంటీ పర్సెంట్ వరకు దీనికి హోప్ అనేది ఉంది. So both one and two అనే ఆప్షన్ కానీ ఇస్తే మ్యాక్సిమం ఛాన్స్ అనేది దీనిలో ఎక్కువ మనకి కనబడుతుంది. సో ఇది ఒక ట్రిక్. Then next trick చూద్దాం. ఆల్ ఆఫ్ the above, పైవన్నీ సరైనవే. ఒక క్వశ్చన్ ఇచ్చిన తర్వాత ఆ క్వశ్చన్ తర్వాత దానిలో ఆప్షన్స్ చూస్తే ఆప్షన్ ఏ ప్రవర్తన, ఆప్షన్ బి స్మృతి, ఆప్షన్ సి ప్రజ్ఞ అని ఇస్తూ option D all of the above అంటున్నాం. ఈ విధంగా ఇచ్చే క్వశ్చన్ ఆన్సర్లో మీకు క్వశ్చన్ అనేది దానికి ఆన్సర్ తెలియకపోతే మీరు చూజ్ చేసుకోవాల్సిన మెయిన్ ఆప్షన్ ఏంటంటే ఆల్ ఆఫ్ the above. ఈ విధంగా చూజ్ చేసుకోవడం వల్ల ఎయిటీ పర్సెంట్ వరకు కరెక్ట్గా అయ్యే ఆన్సర్ అనేది కరెక్ట్ అయ్యే ఛాన్సెస్ అనేవి చాలా ఎక్కువ ఉన్నాయి. మీకు ఆల్ ఆఫ్ the above అనేది క్వశ్చన్ రా క్వశ్చన్ ఆన్సర్ రానప్పుడు ఆల్ ఆఫ్ the above ఉన్న ఉంటే మాత్రం ఖచ్చితంగా ఈ ఆన్సర్ని చూజ్ చేసుకోండి. ఇది ఒక ట్రిక్. నెక్స్ట్ ట్రిక్ చూద్దాం.
ఫోర్ స్టేట్మెంట్స్ ఇస్తే అంటే ఏంటంటే ఒక క్వశ్చన్ ఇచ్చిన తర్వాత దానికి నాలుగు స్టేట్మెంట్స్, అంటే ఆప్షన్ ఏలో ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు, ఆప్షన్ బిలో రెండో స్టేట్మెంట్ ఇచ్చాడు, ఆప్షన్ సిలో ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు, ఆప్షన్ డిలో ఇంకో స్టేట్మెంట్ ఇచ్చాడు. అంటే నాలుగు స్టేట్మెంట్లు ఇచ్చాడు ఒక క్వశ్చన్కి. ఈ నాలుగు స్టేట్మెంట్లు చూసుకుంటే దానిలో మనకి అడిగే ఆన్సర్ ఎలా ఉంటుందంటే ఆప్షన్ ఏ ఒకటి మాత్రమే సరైనది, ఆప్షన్ బి రెండు మాత్రమే సరైనది, ఆప్షన్ సి మూడు మాత్రమే సరైనది, ఆప్షన్ డి ఏవి కావు అంటాడు. చూడండి, ఇలాగా మనకి ఇలా నాలుగు స్టేట్మెంట్లు ఇచ్చిన తర్వాత కరెక్ట్గా చూడండి, ఇక్కడ నేను చెప్పింది కూడా ఫోర్ స్టేట్మెంట్స్ బేస్డ్ అని చెప్పాను. నాలుగు స్టేట్మెంట్లు ఇచ్చిన తర్వాత ఇలా ఆప్షన్స్ కానీ ఇస్తే కరెక్ట్ అయ్యే పొజిషన్ ఏముంటుందంటే ఆప్షన్ బి సరైనదై ఉంటుంది. ఇది చాలా ఇంపార్టెంట్. సో ఇది కూడా జాగ్రత్తగా చూసుకోండి. ఇది కూడా సెవెంటీ పర్సెంట్ హోప్ అనేది మనకుంది. సో స్టేట్మెంట్ బేస్డ్ నాలుగు స్టేట్మెంట్ అనేవి ఒక క్వశ్చన్లో ఆన్సర్లో నాలుగు ఆప్షన్లో కూడా స్టేట్మెంట్స్ నాలుగు స్టేట్మెంట్లు ఇస్తే ఆప్షన్ బి అనేది కరెక్ట్ అయ్యే ఛాన్సెస్ అనేది ఎక్కువగా ఉంటుంది అన్నమాట. ఇది four statement based trick. So next one చూద్దాం, odd one out. Odd one out అంటే ఏంటంటే ఒక క్వశ్చన్ ఇచ్చిన తర్వాత దానిలో ఉండే నాలుగు ఆప్షన్స్లో మూడు ఆప్షన్స్ అనేవి ఒక విధంగా ఉంటాయి, అదేవిధంగా ఒక ఆప్షన్ అనేది ఆ మూడింటికి వ్యతిరేకంగా ఉంటుంది, అంటే చాలా దూరంగా ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ చూద్దాం, ఒక క్వశ్చన్ ఇచ్చారు, ఆ క్వశ్చన్లో ఫస్ట్ ఆప్షన్ అనేది సిల్వర్ ఇచ్చారు, బి అనేది గోల్డ్ ఇచ్చారు, సి అనేది ఐరన్ ఇచ్చాడు, నాలుగవది డి ఆప్షన్ అనేది టైటానియం ఇచ్చాడు. చూడండి, మనకి మ్యాక్సిమం ఎలిమెంట్స్లో చూసుకుంటే ఈ మూడు ఇంచుమించు దగ్గర సంబంధం కలిగి ఉంటాయి, అండ్ టైటానియం అనేది సపరేట్ ఎలిమెంట్ కింద మనకి ఉంటుంది. సో ఆడ్ వన్ అవుట్ అంటే ఈ మూడు దగ్గరగా ఉన్నాయి, బట్ ఇది మాత్రం కొంచెం దూరంగా ఆడ్గా ఉంది. సో ఆప్షన్ డి అనేది కరెక్ట్ ఆన్సర్ అనేది అవుతుంది. సో ఈ విధంగా కూడా ఆడ్ వన్ అవుట్ ద్వారా మనకి సెవెంటీ పర్సెంట్ అనేది కరెక్ట్ అవడానికి పాసిబిలిటీ ఉంది. Next trick matching. Matching అంటే ఒక క్వశ్చన్ ఇచ్చేసి ఒక క్వశ్చన్ ఇచ్చి ఆ క్వశ్చన్లో ఆప్షన్ ఏ బిసిడి ఇచ్చి ఏ ఎదురుగా ఒక ఆన్సర్, బి ఎదురుగా రెండో ఆన్సర్, సి ఎదురుగా మూడో ఆన్సర్, డి ఎదురుగా నాలుగో ఆన్సర్ ఇస్తాడు. ఇప్పుడు ఈ నాలుగో ఇప్పుడు మ్యాచింగ్ చేయమంటాడు, అంటే డి రెండు, ఏ మూడు, సి ఒకటి, ఈ విధంగా మ్యాచింగ్. అయితే ఈ మ్యాచింగ్లో మనకి నైంటీ నైన్ పర్సెంట్ వరకు రైట్ అయ్యే హోప్ అనేది ఈ మ్యాచింగ్ ట్రిక్ ద్వారా మనకు చాలా యూస్ఫుల్ అవుతుంది. అది ఏ విధంగా అంటే ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, ఇలా మ్యాచింగ్ ఇచ్చిన తర్వాత ఆప్షన్స్ ఇస్తాడు, ఏబిసిడి ఆప్షన్స్. దానిలో ఏ ఆప్షన్ అయితే నాలుగు మూడు ఒకటి రెండు అని, బి ఆప్షన్ మూడు రెండు నాలుగు ఒకటి అని, సి ఆప్షన్ రెండు నాలుగు ఒకటి మూడు అని, డి ఆప్షన్ నాలుగు మూడు రెండు ఒకటి అని ఈ విధంగా ఇస్తాడు కదా. దీనిలో మనం ట్రిక్ని ఏ విధంగా యూజ్ చేయాలి అంటే ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, ఏ ఆప్షన్ అనేది ఇక్కడ ఏలో ఏముంది, నాలుగు ఉంది. తర్వాత బిలో చూసుకుంటే ఏముంది? మూడు ఉంది. సిలో చూసుకుంటే ఏముంది? రెండు ఉంది. డిలో చూసుకుంటే ఏముంది? నాలుగు ఉంది. అంటే ఫస్ట్ లెటర్ అనేది ఫస్ట్ అనేది ఏ విధంగా మొదలవుతుంది అనేది ఒకసారి మనం చూసుకోవాలి. అక్కడ ఫస్ట్ ఏ విధంగా మొదలవుతుంది అంటే చూసుకుంటే దాన్ని బట్టి మనం ఈ ట్రిక్ని అప్లై చేసుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ ఏ అనేది నాలుగుతో స్టార్ట్ అయింది, బి మూడుతో స్టార్ట్ అయింది, సి రెండుతో స్టార్ట్ అయింది, నాలుగు డి అనేది నాలుగుతో స్టార్ట్ అయింది. ఇది ఈ ఈ నాలుగింట్లో ఏ రెండు కోయిన్సైడ్ అవుతున్నాయి, ఏ రెండు కోయిన్సైడ్ అవుతున్నాయి అంటే ఆప్షన్ ఏ కోయిన్సైడ్ అవుతుంది, ఆప్షన్ డి కోయిన్సైడ్ అవుతుంది. దీనిలో ఉంది, దీనిలో నాలుగు నాలుగు ఉంది. అండ్ నెక్స్ట్ చూసుకుంటే అంటే ఈ రెండింటిలో ఆన్సర్ ఏదైనా ఒకటి అవ్వచ్చు. నెక్స్ట్ ఈ రెండింటిలో ఏది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది అంటే ఇప్పుడు నాలుగు తర్వాత ఏముంది? మూడు ఉంది. దీనిలో ఏముంది? నాలుగు తర్వాత మూడు ఉంది. ఈ రెండు మూడు మూడు ఉన్నాయి కాబట్టి నెక్స్ట్ దానికి వెళ్దాం. మూడు తర్వాత ఏముంది? దీనిలో ఒకటి ఉంది. మూడు తర్వాత దీనిలో ఏముంది? రెండు ఉంది. అంటే ఇప్పుడు దీనిలో ఒకటి ఉంది, దీనిలో రెండు ఉంది. ఇప్పుడు ఈ రెండింటిలో కరెక్ట్ ఆన్సర్ ఏమవుతుందంటే ఈ నాలుగు ఆప్షన్లో వీటికి ఏం కోయిన్సైడ్ అయ్యి ఈ ఒకటికి ఈ ఒకటి కోయిన్సైడ్ అయింది. సో ఈ రెండు అనేది కోయిన్సైడ్ దీనిలో ఏమీ లేదు. సో దాన్ని బట్టి ఏం జరుగుతుందంటే correct answer is option A అవుతుంది. ఇది మనకి ninety nine percent work out అవుతుంది. So it's very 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 useful. మ్యాచింగ్లో మీరు ఒక మార్క్ అనేది ఈజీగా గెయిన్ చేయొచ్చు. So it's very very important trick అనేది మ్యాచింగ్. సో ఇవి మీ ముందుకు ఈరోజు తీసుకొచ్చిన tricks. ఇవి చాలా యూస్ఫుల్ అవుతాయి. TET ఎగ్జామే కాదు, D S C exam and other exams కూడా ఈ tricks అనేవి చాలా యూస్ఫుల్గా మీకు ఉంటాయి. అదేవిధంగా ఒకసారి బ్యాక్ ఒకసారి చూద్దాం, ఏ ఏం tricks అనేది మీకు ముందుకు తీసుకొచ్చాను అనేది ఒక్కసారి చూద్దాం. సిమిలర్ ఆప్షన్స్, రెండు సిమిలారిటీస్ అనేవి ఉండాలి సిమిలర్ ఆప్షన్లో చూసుకుంటే. నెక్స్ట్ ఆప్షన్ ఆపోజిట్ ఆన్సర్, ఒకటి పాజిటివ్ ఉంటే ఒకటి నెగిటివ్. సో ఈ విధంగా ఆపోజిట్గా ఉంటుంది. అండ్ నెక్స్ట్ చూద్దాం బిగ్ ఆప్షన్. ఈ ఆప్షన్స్లో ఒకటి చాలా పెద్దగా స్టేట్మెంట్ అనేది ఉంటుంది, అది బిగ్ ఆప్షన్. నెక్స్ట్ చూసుకుంటే both one or two correct, ఇది చాలా యూస్ఫుల్ అయ్యే ఒక trick. And next all of the above, it's very very important. All of the above వచ్చినప్పుడు మాత్రం చాలా వరకు మనకి కరెక్ట్ అయ్యే ఆప్షన్ అనేది చాలా ఉంది. Next one four statement base, నాలుగు స్టేట్మెంట్లు ఇచ్చినప్పుడు మాత్రమే ఈ ట్రిక్ అనేది ఇంపార్టెంట్ యూజ్ అవుతుంది. దీనిలో బి ఆప్షన్ అనేది మోర్గా కరెక్ట్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. Next option odd one out, మూడు అనేది ఒకలా ఉండే ఇంకొకటి అనేది దానికి కొంచెం దూరంగా వ్యతిరేకంగా ఉంటుంది అన్నమాట. ఆ విధంగా కూడా ఆడ్ వన్ అవుట్ ద్వారా కూడా మనం సెవెంటీ పర్సెంట్ వరకు మార్క్ అనేది గెయిన్ చేయొచ్చు. Next one matching, it's very very important, ninety nine percent ఇది ఈ ట్రిక్ అనేది యూస్ఫుల్ యూస్ఫుల్ అవుతుంది. అండ్ నెక్స్ట్ వన్ మన JK Excellence అకాడమీలో యాప్ ఉంది. యాప్ అనేది మీరు ప్లే స్టోర్ ద్వారా డౌన్లోడ్ చేసుకోవడం ద్వారా మీకు కరెంట్ అఫైర్స్ అనేది కోర్స్ అనేది అందుబాటులోకి వస్తుంది. ఈ కరెంట్ అఫైర్స్ కోర్స్ అనేది మీకు బోత్ మీడియంలో ఉంది. బోత్ మీడియంలో ఇది జూన్ టు డిసెంబర్ వరకు మనకి కరెంట్ అఫైర్స్ అనేవి లభ్యమై ప్రజెంట్ మ్యాగజైన్ రూపంలో ఉన్నాయి, అవి పీడిఎఫ్ రూపంలో మీకు ఉన్నాయి. అండ్ ఎవ్రీ మంత్ యొక్క సుమారు రెండు వందల యాభై వరకు ఎంసీక్యూస్ అనేది అవైలబుల్ ఉంది. ఇది టోటల్ బోత్ మీడియంలో ఇవి టోటల్గా మీకు అవైలబుల్లో ఉన్నాయి. సో ఈ మొత్తం అంతా కూడా కూడా పీపీఐబి, హిందూ, ఈనాడు వెబ్సైట్స్ ద్వారా మీకు ఇది ప్రిపేర్ చేయడం అనేది జరిగింది. సో అదర్ మ్యాగజైన్స్ కానీ అండ్ న్యూస్ పేపర్ కానీ ఇంకా ఏవి కూడా మీరు రిఫర్ చేయాల్సిన అవసరమే లేదు. ఇది చాలా వరకు మీకు ఏపీపీఎస్సి కానీ, DSC కానీ, పోలీసు కానీ, ఆర్ఆర్బీ కానీ, ఎస్ఎస్సి కానీ వీటన్నిటికీ ఎగ్జామ్స్ అన్నిటికీ కూడా చాలా యూస్ఫుల్గా ఉంటుంది. So please download our J K Excellence Academy app through Play Store. Play Store ద్వారా మీరు యాప్ని డౌన్లోడ్ చేసుకోండి, మీకు కోర్స్ అనేది అవైలబుల్లో ఉంది. Next one D S C biology. D S C biology కూడా మనకి కోర్స్ అనేది అవైలబుల్లోకి వస్తుంది. ప్రెజెంట్ అనేది కంటెంట్ అనేది మొత్తం టోటల్ ప్రిపేర్ అవుతుంది సిక్స్ టు ఇంటర్మీడియట్ వరకు. నెక్స్ట్ వన్ మెథడాలజీ కూడా ప్రిపేర్ అవుతుంది. మీకు ఆల్రెడీ కరెంట్ అఫైర్స్ అనేది అవైలబుల్లోకి వచ్చింది. And next psychology and prospect education కూడా మీ ముందుకు తీసుకొస్తాం. టాపిక్ వైజ్ పీడిఎఫ్ మెటీరియల్ అనేది ఫుల్గా అకాడమీ మెటీరియలే కన్సైజ్ చేసి మీకు పీడిఎఫ్ రూపంలో ఇవ్వడం జరుగుతుంది. ఒక పది పేజీలు ఉన్న ఒక టాపిక్ అనేది మీ ముందుకి ఫైవ్ టు సిక్స్ పేజెస్లోనే మొత్తం వస్తుంది. సో వేగంగా చదవడానికి ఈజీగా ఉంటుంది, అదొకటి. And next every topic wise కూడా టెస్ట్లు అనేవి, ఎగ్జామ్స్ అనేవి ఉంటాయి కాబట్టి మీరు ఇది కూడా మీకు చాలా యూస్ఫుల్గా ఉంటుంది. ఆల్ అకాడమీస్ నుండి మీకు ఈ టోటల్ మెటీరియల్ అనేది ప్రిపేర్ చేయడం ప్రిపేర్ చేసి ఇస్తున్నాం కాబట్టి మీరు యాప్లో ఒకసారి డౌన్లోడ్ చేసుకొని మీరు ఈ కోర్సులో లాంచ్ అవ్వండి, మీకు చాలా యూస్ఫుల్గా ఉంటుంది. So it's very very important. And then next one Telegram channel కూడా JK Excellence అకాడమీకి ఉంది. telegram ఛానల్లో కూడా జాయిన్ అవ్వాలనుకునేవారు మీకు డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. ఈ telegram channel యొక్క యూస్ఫుల్ ఏంటంటే మీకు ఎవ్రీడే కరెంట్ అఫైర్స్ అనేవి మీకు కొన్ని క్లిప్స్ పాయింట్స్ అనేది ఇస్తున్నాం. అదేవిధంగా మీకు న్యూస్ పేపర్ క్లిప్స్ కూడా ఎవ్రీడే కూడా పోస్ట్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా మీకు biology questions, biology M C Qs and psychology M C Qs, ఈ విధంగా కొన్ని మెటీరియల్ యొక్క సమ్ పార్ట్ అనేది కూడా మీకు ఇవ్వడం జరుగుతూ ఉంటుంది అన్నమాట. సో అది చాలా యూస్ఫుల్గా మీకు ఉంటుంది. So you can join the Telegram channel. దీని లింక్ డిస్క్రిప్షన్లో ఉంటుంది, మీరు జాయిన్ అవ్వండి. Thank you, thank you very much. And మంచి స్కోర్తో TET లో మీరు స్కోర్ చేసుకొని రండి, అది చాలా యూస్ఫుల్ మీకు DSC కి, అది చాలా యూస్ఫుల్ అవుతుంది. కాబట్టి మంచి స్కోర్తో ఈ tricks యూజ్ చేసి ఇంకా బెటర్ స్కోర్తో వస్తారని ఈ J K Excellence Academy. Thank you, thank you very much.